T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. Makara Rasi. ముందుగా ఈ యొక్క Makara Rasi వారికి ఏలినాటి శని జరుగుతుందని మన అందరికీ తెలిసిందే. శని వక్రించి ఉన్నాడని తెలుసు మనకి. ఈ వారంలో ఈ Makara Rasi వారికి గ్రహస్థితులు ఏ విధంగా ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాము. మనకి Makara రాశిలో మనకి ఏముందండి మనకి అంటే శని వక్రించున్నాడు. తర్వాత కుంభరాశిలో చక్కగా మనకి కుంభరాశిలో ఉన్నాడు శని. అలాగే మీనరాశిలో మనకి ఈ రాహు ఉన్నాడు. తర్వాత కుజ గురులు ఇద్దరూ కూడా వృషభ రాశిలో ఉన్నారు. మరి కేతువు చక్కగా మనకి ఈ కన్యా రాశిలో ఉన్నాడు. అలాగే ఈ యొక్క రవి శుక్రులు ఇద్దరు కూడా మనకి కర్కాటక రాశిలో ఉండడము, బుధుడు మనకి సింహరాశిలో ఉండడము, ఈ విధంగా గ్రహస్థితి ఉంది. దీనివల్ల మనకి Makara Rasi వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఢోకా లేదు. కాబట్టి జాగ్రత్తగా బిజినెస్లు చేసుకుంటారు. ఉద్యోగాల్లో ఏం ప్రాబ్లమ్స్ లేవు. చక్కగా జీతభత్యాలన్నీ కూడా పెరుగుతాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా పెరగడం అనేటటువంటివి జరుగుతాయి. అదేవిధంగా ఈ ప్రైవేట్ ఉద్యోగస్తులకి వీళ్ళ యాజమాన్యాలు ఇవన్నీ కూడా గుర్తించడం అనేటటువంటివి జరుగుతాయి. ఆ తర్వాత మనకి ఈ ప్రమోషన్స్ విషయం దగ్గరికి వచ్చేసరికి ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ Makara Rasi వాళ్ళకి అనేకమైనటువంటి ప్రమోషన్స్ వచ్చినాయి. అలాగే ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కొన్నారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొన్నారు. ఆ విధంగా ఈ వారంలో కూడా ఈ యొక్క Makara Rasi వాళ్ళు కొత్తగా వస్తువులు కొనుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు. విద్యార్థులంతా కూడా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు మీకు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. ఆ విధంగా మీకు ఈ యొక్క సోదరులు, మీ సోదరులు బాగా డెవలప్మెంట్ అనేటటువంటిది బాగా జరుగుతుంది. ఆలోచన సరళిలో మార్పు వస్తుంది. ప్రతి పని కూడా మేము ఏదో రకంగా సక్సెస్ చేయాలి అని మొండి పట్టుదలగా మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి. ఆ విధంగా మాట కఠినత్వం వల్ల కొంతమంది బాధపడడానికి అవకాశాలు ఉంటాయి. ఈ వారం మీరు అట్లా మాట్లాడతారనమాట, కానీ కరెక్ట్గా మాట్లాడతారు. కాబట్టి వెళ్ళి కొంతమంది యథార్థవాదులు దాన్ని అంగీకరించలేకపోయినప్పటికీ కూడా, కొంతమంది మనుషులు అంగీకరించలేకపోయినా మీరు అర్థం చేసుకొని మళ్ళీ వాళ్ళే రావడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ యొక్క Makara రాశిలో మనకి రెమెడీస్ ఏం చేసుకోవాలంటే శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి శనివారం నాడు చక్కగా ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే జమ్మి చుట్టూ చుట్టూ శనివారం నాడు ప్రదక్షిణ చేసుకుంటూ దానికి నీళ్లు పోయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంట్లో మనం దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీ జాతకం ఈ వారం ఉంటుంది.